హాయ్ హాయ్ అండి, బాగున్నారా? బాగున్నామండి. భోంచేసారా? నాకేమో లైవ్ పెట్టేదానికి చేత రాదు, మాట్లాడడానికి చేత రాదు, ఏం చేస్తాం తప్పదు.
ఆ! గుర్తున్నానండి. గుర్తున్నాను. గుర్తెందుకు లేదు? మీరేమో ఎక్కువ లైవ్‌లు బాగా పెడుతున్నారు. మాకు టైం దొరకదు. హోటల్‌లో ఫుల్ బిజీ. తక్కువ టైం దొరుకుతది. ఆ తక్కువ టైంలో ఎప్పుడు లైవ్ పెట్టాలంటే ఇప్పుడు పెట్టలేము. లేదండి. అదేం లేదు. వీడియోలు వీడియోలో పాపులర్ అంతే. లైవ్ మాకేమో అవర్స్ లేవసలు. మీకన్నా అ అవర్స్ ఉన్నాయి. మాకు అవర్స్ లేవు. ఫాలోవర్ ఏమో పెరిగిపోతున్నారు కానీ అవర్స్ లేవు. ఆల్రెడీ ఏంటంటే వీడియోలు పెట్టి కాపీ రైట్స్ రెండు పడ్డాయి ఆల్రెడీ. ఒక రెండు వారాలు బంద్ చేశారు ఇంతకుముందు. ఇప్పుడు మళ్ళీ ఓపెన్ చేశారు. సబ్‌స్క్రైబర్‌లేమి ఇప్పుడేం అవసరం లే. మెయిన్ లైవ్ ఆహ్, అవర్స్ కావాలంట. ఫోర్ అవర్ నాలుగు వేల గంటలు. మాకుండేది ఇప్పుడు రెండు వేల గంటలు కూడా లేవో అర్థం కాలేదు. అందుకని లైవ్ పెట్టాల్సొస్తుంది. లైవ్‌లో మనం మాట్లాడలేము. లైవ్ చేయాలంటే కుదరడం లేదు. ఏదో కదా అలా చేస్తామని అలా వచ్చేసాం అంతే. అదేం లేదండి. ఒక వీడియో బాగా పాపులర్. అంటే వేరే వాళ్ళ వీడియో పైన పే చేశాను కదా! ఆ ఒక్క వీడియోకే దాదాపు ఆహ్, ఐదు వందల సబ్‌స్క్రైబర్‌లొచ్చారు. మిగతాటి మామూలుగా వచ్చారు. ఒక్క వీడియోకే ఐదు వందల సబ్‌స్క్రైబర్‌లొచ్చారు. అంటే అది మామూలుగా మూడు లక్షల ఆరు ఆరు వేల మందో ఎంతమందో ఆ వీడియోని చూశారు. ఆ వీడియోకే వచ్చాయి మొత్తం టోటల్. ఒక వీడియోకే ఐదు వందల సబ్‌స్క్రైబర్‌లొచ్చారు. అయినా నా ఫేస్ చూపిస్తే తక్కువ కదా వీడియోలో. అయి మౌంటేషన్ అయినప్పటికీ మీదే మొత్తం మీదే ఉన్నాయి కాబట్టి మీకేం ప్రాబ్లమ్ లేదు. మాయి అన్నీ కంబైన్డ్ ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఇబ్బందే.
ఆ వీడియోనా ఒక లేడీ పాట పాడుతది చూడు, ఆ పాట. ఆ లేడీ పాటకు నేను గ్రీన్ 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 స్క్రీన్ ఉంది కదా! దాంట్లో పేస్ట్ పెట్టి చేశాను. ఆ ఒక్క వీడియోకొచ్చింది. ఇప్పుడు మెయిన్ టార్గెట్ అవర్స్ కంప్లీట్ చేయాలంట. దానికోసం ఈ ఈ లైవ్ తిప్పలు. లేదంటే లైవ్ పెట్టను. మీకు ఎన్ని ఎన్ని అవర్స్ అయ్యాయి? మామూలుగా చూపిస్తుంది కదా! ఎ ఎన్ని గంటలు? మీరు ఎక్కువ లైవ్ చేస్తూ ఉంటారు కదా! ఎన్ని గంటలు అయింది ఇప్పుడు? టోటలు నాలుగు వేల గంటలు ఉండాలంట. వన్ వన్ ఇయర్‌లో ఎప్పుడైనా ఆహ్, అవర్స్ అనేటివి కంప్లీట్ కావాలంట. అవునా? ఒక్క నిమిషం ఉండు. అట్లే నేను చూసి చెప్తాను ఏ సాంగ్ అయిందో. ఇప్పుడే చెప్తాను అది. ఆ పాట గుర్తులేదు. మళ్ళీ ఇప్పుడే చెప్తాను. అదేదో ఒక లైఫ్ గురించి పాడుతది. మొత్తం పాటంతా ఆ లైఫ్ గురించి పాడుతది. మీరు అప్పుడే నా వీడియోలోకెళ్ళి చూడండి, తెలుస్తది. ఫేస్ పెట్టి చేశాను చూడండి. లాంగ్ వీడియోలో ఏం పెట్టాలనేది తెలీదు. యా- ఏమి షూ షూట్ చేయాలో తెలియడంలే. అది ప్రాబ్లం లాంగ్ వీడియో.
మీకే ఎంత వచ్చింది వాచ్ అవరు? మీరు ఎక్కువ లైవ్ చేస్తూ ఉంటారు కదా, ఎంత వచ్చింది లా వాచ్ అవరు?
తూర్పు అట్ట అడ్జస్ట్ చేసుకున్నప్పుడు విద్యుత్ తూర్పు
హలో హలో అన్నమల శివశంకర్,
నేను అనుకున్నప్పుడు
ఏమి ఏ ఆడున్నా?
మన
అలా చెప్పకూడదు, ఏం చెప్తే ఏం కాదులే. ఎన్ని అవర్స్ వచ్చాయి చెప్పేదానికి ఏమున్నది? ఆహా, మీరు ఎక్కువ లైవ్ చేస్తూ ఉంటారు కదా, వాచ్ అవర్ అనేది ఎన్ని గంటలు వచ్చింది అని అడుగుతుంది. చెప్తే ఏమన్నా మీ అవర్స్ ఏమన్నా నాకు వచ్చేస్తాయి ఏంటి? అలా వచ్చేటికంటే కొన్ని నాకు షేర్ చెయ్యి, సరిపోతుంది. నా ఫాలోవర్స్ నీకు ఇచ్చేస్తాను. నీ అవర్స్ నాకు కొన్ని షేర్ చేయి, ఇచ్చేటిగా ఉంటే నాకు మీ నా ఫాలోవర్స్ నీకు షేర్ చేస్తాను.
నలభై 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 ఒకటి నలభై అది తీసుకో. కలరు కలర్ స్టార్టింగ్ కలర్ స్టార్టింగ్ మన ఫోటో. ఆ ఇంటికి మనోడే మనోడే కొంచెం మీ సాకున్నాడు వీడు రెండు మా నాన్న కూడా రెండు వీడు పంపిస్తాను కదా. దాని పైన అనుకో. ఇప్పుడు ఇప్పుడు అన్నది ఉన్నాయి కదా, దాని పక్కన అనుకో. అన్న దాని పక్కన అనుకో. వేరే వాళ్ళ గురించి నీకు చెప్తున్నా, నువ్వు తయారు చేసుకో అని చెప్పు.